హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. ఈ యొక్క వీడియోలో ఒక ఐదు రకాల ముఖ్యమైన ప్రశ్నలు, అంటే మీరు కామెంట్స్లో అడిగిన ఐదు రకాల ప్రశ్నలపై జవాబులు ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే మీ కామెంట్స్ని మిగతా వాళ్ళు పట్టించుకోకపోయినా నేను ఖచ్చితంగా పట్టించుకుంటాను. ఎందుకంటే నేను కూడా మీలో ఒకరిని కాబట్టి ఖచ్చితంగా మీకున్న బాధే నాకు ఉంటుంది కాబట్టి మీకు ఖచ్చితంగా నేను రెస్పెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను. ఓకేనా? అసలు మీరు ఏం అడిగారు? మ్యాక్సిమం మంచి క్వశ్చన్లు అడిగారు, దానికి మీకు మంచి సమాధానాలే వస్తాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. దాంతోపాటు ఒక చిన్న విషయం చెప్పేసి వీడియో స్టార్ట్ చేద్దాము. ముందుగా ఏంటంటే ఈ మధ్యలో మన ఛానల్ చూడడం కొంతమంది తగ్గించారు. తగ్గించడం అనేది నాకు చాలా హ్యాపీ. ఎందుకో చెప్పనా? ఎందుకంటే జనాల్లో కొంతమంది తీపిదనానికి, అంటే ఏదైతే తీయగా ఉంటాయో కబుర్లు, కోట్లు వస్తాయి, లక్షలు వస్తాయి, ఆ రోజు వస్తుంది, ఈ రోజు వస్తుంది, అలా వస్తుంది, ఇలా వస్తుంది అన్న కాసి వెళ్తున్నారు అన్నమాట. దానివల్ల నా వీడియోలు చూడట్ల. దానివల్ల నాకు ఉపయోగం ఏంటంటే నా ఛానల్ ఎంతమంది అయితే చూస్తున్నారో అంతమంది హ్యాపీగా పని చేసుకుంటున్నారని నాకు అర్థమైంది. ఎవరైతే ఈ తీపి కబుర్ల కోసం వేరే వేరే ప్లాట్ఫామ్లు కాసి పోతున్నారో వాళ్ళు ఖచ్చితంగా హెల్త్ ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటారు. అంతే కదండి. ఇప్పుడు పంచదార తీయగా ఉందని చెప్పి కేజీలు కేజీలు తిన్నాం అనుకోండి, ఏమవుతుంది? షుగర్లు వస్తుంది. షుగర్ల వల్ల కొంత కొత్త కొత్త రోగాలన్నీ కూడా వస్తాయి. కానీ నా మాటలు ఎలా ఉంటాయంటే నిజాలు కాబట్టి కొద్దిగా చేదు అనిపిస్తాయి. ఏంద్రీడే మరి ఎలా చెప్తున్నాడు ఏంది కంపెనీ గురించి అన్నట్టు అనిపిస్తుంది మీకు. కానీ ప్రాక్టికల్గా ఏం జరుగుతుందో అదే నేను చెప్తున్నాను. నేనేమి జోడించి చెప్పట్లేదు, అలాగని తగ్గించి చెప్పట్లా. కాబట్టి చేదు తినగా తినగా తీయగా అవుతుంది. ఇది ఆరోగ్యం, అది అనారోగ్యం. దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి. నాకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎంతమంది చూసినా, వెయ్యి మంది చూసినా నేను వీడియో చేస్తాను, నాకు no problem. Okay, thank you. కాబట్టి వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే నాకు సపోర్ట్గా ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం ఇంకా మొదటి కామెంట్తో స్టార్ట్ చేద్దాం. అసలు ఇలా ఓ న్యూస్లతోనే కాలాన్ని వృధా చేస్తారా, లేదైనా లేదంటే ఏదైనా తెచ్చేది ఉందా అన్నట్టుగా క్వశ్చన్ వచ్చిందండి. దానికి మన ఆన్సర్ ఏంటంటే నిన్న ఆల్రెడీ పాపప్లో కొత్త క్లారిటీ అయితే ఆయన ఇచ్చాడు. ఏమి ఇచ్చాడంటే ఇక్కడ మీకు ఫోటో కూడా అదే పెట్టాను కదా, నెక్స్ట్ అధ్యాయం ఏదైతే ఉందో, అంటే నెక్స్ట్ చాప్టర్ ఏదైతే ఉందో దాన్ని ఇన్ఫర్మేషన్ సంబంధించింది ఏదైతే ఉందో అది ఆన్ పేజ్కు సంబంధించిన ఓఈఎస్లో రాదు. అంటే కొత్త కంపెనీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్లు ఏవైతే ఉన్నాయో అవి మన ఓఈఎస్ సిస్టంలో అయితే రావు. దాన్ని వేరే తరహాలో, అంటే దాన్ని వేరే విధంగా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను అన్నట్టుగా ఆయన చెప్పాడు. అంటే మనం ఇక్కడ ఏం ఊహించాలంటే నెక్స్ట్ మనకి పాపప్ మెసేజ్ ద్వారా చెప్తారా, లేదంటే మీటింగ్ పెడతారా. అసలు మళ్ళీ మీటింగ్ అనేది ఎందుకు దాన్ని చెప్పలేదు అనేది నాకు కొద్దిగా డౌట్ వచ్చిందన్నమాట. ఎందుకంటే ఓ న్యూస్ లెవెన్లో మీటింగ్ పెడతా అన్నప్పుడు ఓ న్యూస్ ట్వెల్వ్ రాకముందే మీటింగ్ పెట్టాలి. మీటింగ్ పెట్టిన తర్వాత అప్పుడు మళ్ళీ ఓ న్యూస్ ట్వెల్వ్ ఇచ్చి వేరేది ఏదైనా ఇస్తే బాగుండేది. ప్రాక్టికల్గా ఒకదాని తర్వాత ఒకటి రావాలి కదా. అక్కడేమో మీటింగ్ అని చెప్పి అక్కడ స్కిప్ చేసి మళ్ళీ ఈ కామెంట్స్లో ఇంకో రకంగా ఇందులో రాదు అనగానే కొద్ది కన్ఫ్యూజ్ అయ్యాం. మీరు కానీ నేను కానీ అందరూ అవుతాం. ఎవరు ఏ రకంగా ఆలోచిస్తారో వాళ్ళు మాత్రం కన్ఫ్యూజ్ అవుతారు. ఆలోచన లేని వాడికి ఎటువంటి టెన్షన్ ఉండదు అనుకోండి, అది తర్వాత విషయం అన్నమాట. కాబట్టి ఇక్కడ మనకి ఆన్ పేస్కు సంబంధించిన విషయాలు మాత్రమే ఓఈఎస్లో వస్తాయి. అంటే ఆన్ పేస్లో ఏమైనా ఇంటర్నల్గా మ్యాటర్స్ జరిగినా, ఏమైనా అప్డేట్ జరిగినా మాత్రమే ఓఈఎస్లో వస్తాయి. నెక్స్ట్ చాప్టర్ సంబంధించి అంటే కొత్త బిజినెస్కి సంబంధించింది ఏదైనా సరే మీకు వేరే రూపంలో ఇవ్వడానికి, అంటే వేరే రూపంలో మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తా అన్నారు. అంటే దీన్ని బట్టి మనకి కొత్త కంపెనీకి సంబంధించి ఏదైనా ఒక వెబ్సైట్ లింక్ అనేది మనకి ఓఈఎస్లో ఇవ్వడానికి అవకాశం ఉంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ వేరేగా చెప్పాలనుకుంటే వాళ్ళు యూట్యూబ్ ద్వారానో ఫేస్బుక్ ద్వారానో చెప్తే కానీ మనకు తెలియదు, అంతే కదండి. అయితే ఓఈఎస్లో చెప్పాలి, ఓఈఎస్లో చెప్పకపోతే వేరే ప్లాట్ఫామ్లో మనం చెప్తాం. కానీ వేరే ప్లాట్ఫామ్లో వీళ్ళు చెప్పడం స్టార్ట్ చేస్తే ఇది రియలా ఫేకో తెలియకుండా ఆ వెబ్సైట్లు మనం చూసి నష్టపోయే ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి ఇచ్చేదేదో మనకు క్లారిటీగా పలానా ఇది వెబ్సైటు, పలానా ఈ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోండి అని చెప్పి ఒక వీడియో లింక్ పెట్టి ఆ వీడియో పైన ఒక వెబ్సైట్ పెడితే కన్ఫ్యూజ్ ఉండదు అన్నమాట. ఓకేనా? ఇది మీకు డౌట్ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. కాబట్టి ఇక ఓ న్యూస్ల్లో వచ్చేదంతా కూడా ఆన్ పేసు అంటే ఆన్ పేసుకు సంబంధించి అని చెప్పారు. బట్ ఆన్ పేసు అనేది పక్కన పెడుతున్నానని కూడా ఆయనే చెప్పారు అన్నమాట. కాబట్టి ఇది కొద్దిగా కన్ఫ్యూజ్గానే ఉంటుంది తప్ప ఎక్కడా కూడా క్లారిటీగా అయితే ఇంకా మనకి తెలియలేదు. ఓకేనండి, మీకు క్లారిటీ వచ్చింది అనుకున్నాను. కాబట్టి కొత్త బిజినెస్ సంబంధించి కొత్త దాంట్లోనే వస్తుంది అన్నారు. ఆ కొత్తది ఏంటి అనేది మనకు తెలియాలి. ఓకే, మీకు క్లియర్. రెండోది వచ్చేసి అంటే మనకి కార్పొరేట్ మీటింగు అనేది ఉండదా అంటే కార్పొరేట్ మీటింగ్ అనేది క్యాన్సిల్ అయిందని అయితే ఆయన ఏం చెప్పలే. ఈ క్వశ్చన్ కూడా వచ్చింది మనకి కామెంట్స్లో. సెప్టెంబర్లో కార్పొరేట్ మీటింగ్ ఉంటుందని చెప్పారు. ఇంకా సెప్టెంబర్ కంప్లీట్ అవ్వలేదు కాబట్టి ఎప్పుడైనా పెట్టచ్చు. పెట్టినప్పుడు కూడా ఇంటిమేషన్ అనేది మనకు వస్తుంది. ఓకేనండి. కాబట్టి కార్పొరేట్ మీటింగ్ అనేది ఎక్కడా కూడా ఇంకా పూర్తిగా లేదు అని ఆయన అయితే చెప్పలే. ఇది మనం గమనించాలి. అలాగే మరొక కామెంట్లో ఇవన్నీ కాదండి, అసలు కంపెనీ ఉందా లేదా అంటే ఉందా పోయిందా అన్నట్టుగా కూడా కొన్ని కామెంట్స్ వస్తున్నాయి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే కంపెనీ ఎటు పోలే, పోయే లెక్క అయితే మీకు ఓఈఎస్ అనేది ఓపెన్ అవ్వకూడదు, ఓపెన్ అవుతుంది కదా, ఇది ఒకటి. రెండోది ఏంటంటే ఓఈఎస్లో పాపప్లు కూడా అప్డేట్ అవుతున్నాయి కదా, ఈ రెండు కూడా చూసుకోవాలి. అలాగే L C members Chris Johnson red రెఫరనో రోజు ఇదివరకులా వీడియోలు పెట్టకపోయినా రెండు రోజులకో మూడు రోజులకో వీడియోలు అయితే పెడుతున్నారు కదా. అంటే ఇవన్నీ జరుగుతున్నాయంటే కంపెనీ ఎటు పోలేదు అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. ఓకేనా? కానీ ఏంటంటే వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి వాళ్ళు ఏదో ఒకటి చెప్తున్నారు. అంటే వాళ్ళకున్న సబ్జెక్ట్ వాళ్ళు చెప్తున్నారు తప్ప కంపెనీ సబ్జెక్ట్ అయితే ప్రజెంట్ వాళ్ళు చెప్పలేకపోతున్నారు. బిజినెస్ ఆపర్చునిటీ అంటారు, బిజినెస్ డెవలప్మెంట్ అంటారు, ఇవన్నీ ఎన్నో సంవత్సరాలు బట్టి వాళ్ళు చెప్తున్నాయే, చెప్పిందే మళ్ళీ చెప్తున్నారు అన్నమాట. అంతేకాని వాళ్ళ దగ్గర కూడా కొత్త సబ్జెక్ట్ లేదు. ఒక మనిషికి ఎంత కొత్త సబ్జెక్ట్ ఉంటుందండి?
కాబట్టి కంపెనీ అయితే ఎటు పోలా, ఓకేనా. ఆన్పేసు కంపెనీ అనేది ఎటు పోదు, కొత్తగా వచ్చేది కూడా ఎటు పోదు. కానీ అది ఎటు ఎటు ఏ రకంగా ఓపెన్ చేస్తారు, ఏ రకంగా మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు వాటిపైన అనేది క్లారిటీ రావాలి. ఇప్పుడు ఆ క్లారిటీ అనేది నేను ఆయన పాపప్లో ఏం చెప్పాడు, ఆన్పేసు సంబంధించి అయితే గతంలో లాగే ఓఎస్లోనే మీకు సబ్జెక్ట్ వస్తుంది, ఆన్పేసుకు సంబంధించిన అప్డేట్ ఇన్ఫర్మేషన్. ఆన్పేసు కాకుండా కొత్త బిజినెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాత్రమే నేను వేరే రకంగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తా అన్నాడు. ఓకేనా. అది వెబ్సైట్ ద్వారా ఇస్తారా లేకపోతే ఏదైనా లింక్ ఇచ్చి ఆ లింక్ ద్వారా ఇస్తారా ఏంటి అనేది మనం వేచి ఉండాలి. ఓకేనండి, ఇది కూడా మీకు క్లియర్. ఇవన్నీ కాదండి, ఖచ్చితంగా మాకు డబ్బులు కావాలి, అసలు డబ్బులు ఎప్పుడు వస్తాయి, ఎంత వస్తాయి, ఈ డౌట్ కూడా కొంతమంది అయితే నాకు కింద కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. ఒకటండి, ఇప్పటి వరకు మనకి దుబాయ్లో హోల్డ్ అయిన eighty two millions eighty two million డాలర్లు ఏవైతే ఉన్నాయో, అంటే ఎనభై రెండు లక్షల డాలర్లు ఏవైతే ఉన్నాయో ఆ అమౌంట్ కంపెనీకి తిరిగి వచ్చేయా లేదనేది మళ్ళీ ఆయన క్లారిటీ ఇవ్వాల. ఇప్పుడు మన సీఈఓ గారు చేసే కొన్ని మిస్టేక్స్ ఏంటంటే, అంటే కొంతమందికి ఆయన ఏం చేసినా కరెక్ట్ అనిపించవచ్చు, బట్ ఏంటి నేను చెప్తున్నా, ఒక సీఈఓ రేంజ్లో ఉన్న వ్యక్తి ఏదైనా ఒక మాట ఇచ్చినప్పుడు అది కంప్లీట్గా ఫినిష్ చేయాలి, పూర్తి చేయాలన్నమాట. పూర్తి చేయకుండా సగం చెప్పి మళ్ళీ సగం కోసం ఎప్పుడో చెప్తే అర్థం కాదండి. ఆయన ఇప్పుడు దుబాయ్లో హోల్డ్ అయినాయి అని చెప్పింది ఆయనే, మనం అడగలేదు కదా డబ్బులు ఏవైపోయినాయి అని మనం అడగల, చెప్పింది ఆయనే దుబాయ్లో హోల్డ్ అయినాయి అని చెప్పాడు, బాగానే ఉంది. మరి ఆ దుబాయ్లో హోల్డ్ అయిన డబ్బులు వచ్చాయా లేదో కూడా చెప్పాలి కదా. ఎస్ఈసి కేసు పూర్తయి దాదాపు ట్వంటీ ఫైవ్ డేస్ దాకా అయిపోతుంది, ఇంకో నాలుగైదు రోజులు అయితే నెల రోజులు కూడా కంప్లీట్ అయిపోతుంది. మరి ఆ డబ్బులు వెనక్కి వచ్చినాయా లేదనేది క్లారిటీ ఇవ్వలేదు. కాబట్టి ఆ డబ్బులు వచ్చిన తర్వాతే మీకు ఆ అమౌంట్ని ఇస్తానన్నట్టుగా ఆయన చెప్పాడు. అది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. కాబట్టి ఇక్కడ ఆయన చెప్పిన అమౌంట్లు బట్టి మనం లెక్కేసుకుంటే మనం గతంలో అనుకున్నట్టే వేలల్లోనే ఉంటుంది తప్ప లక్షల్లో కోట్లలో ఎక్స్పెక్ట్ చేసే అవకాశం అనేది లేదు. ఒకవేళ నువ్వు చెప్తుంది అబద్ధంరా బాబు, నీకు కంపెనీ మీద నమ్మకం లేదు, కంపెనీ నువ్వు నెగిటివ్ చేస్తున్నావు కాబట్టి వేలు అంటున్నావు, మాకు ఖచ్చితంగా కోట్లు వస్తాయని ఎవరైనా అంటే నా ఐడి అనేది ఇచ్చేస్తా. నా ఐడి అంటే మీలాగా సింగిల్ ఐడీలు కావు నాది, ఓకేనా. నా ఐడి కింద ఒక సిక్స్టీ టు సెవెంటీ మెంబర్స్ అయితే డైరెక్ట్ మెంబర్స్ ఉన్నారు, కొన్ని వేల డాలర్లే ఉంటాయి దాంట్లో. నా ఐడి ఇస్తాను, నాకు ఒక కోటి రూపాయలు ఉండి చాలు, మిగతా ఎన్ని కోట్లు వచ్చినా మీరు తీసుకోండి. ఎందుకంటే మీకు నలభై కోట్లు యాభై కోట్లు ఎన్నో వస్తాయి కదా నెల నెల. నాకు అన్ని అవసరం లేదండి, నాకు అంత ఆశ లేదు, అత్యాశ లేదు. జస్ట్ ఒక కోటి రూపాయలు నా ముఖాన్ని పడేయండి, మీకు ఐడి అనేది ఇచ్చేస్తా, ఓకేనా. ట్రాన్స్ఫర్ కొంచెం క్యాష్ రూపంలో ఉండి, ఎందుకంటే నా బ్యాంక్ అంత తట్టుకోలేదు కోటి రూపాయలు అంటే, ఓకే. కాబట్టి కోట్లు వస్తాయన్న వాళ్ళ గురించి చెప్తున్నా. వీళ్ళేమో చెప్పేదంతా ఇలా హడావిడి చేసి బయట ఐడీలు అమ్ముకుంటున్నారు. ఈ మధ్య చాలామంది ఫోన్లు చేస్తున్నారు, ఐడీలు కావాలి అని కొంతమంది, ఐడీలు అమ్ముతాం ఎవరైనా ఉంటే చెప్పండి అని. దయచేసి నాకు ఫోన్లు చేయొద్దు. ఆన్ పేస్కు సంబంధించిన ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే యూట్యూబ్లో మాత్రమే అడగండి, ఎందుకంటే ఇది ఎక్కువ మంది ఫ్యామిలీ ఉన్నది. ఆన్ పేస్ అనేది కొన్ని వేల మంది ఫ్యామిలీ ఉన్నారు, ఒక్కొక్కరికి ఫోన్లో అయితే చెప్పలేము. ఏదైనా డౌట్ మీరు ఫోన్లో చెప్తే మీకు మాత్రమే తెలుస్తుంది. కామెంట్లో పెట్టారనుకోండి, నాకు తెలిస్తే ఆన్సర్ ఇస్తా, తెలియకపోతే తెలియదని చెప్తా. అది అందరికీ కనిపిస్తుంది, అందరికీ అర్థమవుద్ది, అది గమనించండి. ఓకే, కాబట్టి అర్థమైంది కదా, కోట్లు లక్షలు, లక్షలు అంటే కామనే, లక్షలు పెద్ద నాకు పెద్ద ఇది అనిపించదు, ఎందుకంటే లక్ష రూపాయలు నా జీవితంలో చాలాసార్లు చూశాను కాబట్టి లక్ష నాకు గొప్ప అనిపించకపోవచ్చు. కోట్లు వస్తాయని చెప్తున్నారు కాబట్టి నా ఐడి మీకు ఇస్తాను, కోటి రూపాయలు నాకు పడేయం చాలు. ఇంక నేను మళ్ళీ వీడియోలు చేయను, ఆడియోలు చేయను, ఏమీ చేయను, ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని ఒక బిజినెస్ చేసుకుంటా, కోటి రూపాయలు పడేయం చాలు. ఓకేనా? ఇంకా లాస్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకి అన్నిటికన్నా ముఖ్యమైనది ఇంకోటి ఏంటంటే, ఈ ఏంటంటే అసలు మరి ఎప్పటికల్లా అవుతుంది అంతా కూడా, అంటే మన కొత్త బిజినెస్ కానివ్వండి ఎన్ని కల్లా ఎప్పటికల్లా అవుతాయి, ఎప్పటికల్లా లాంచింగ్ అవుతుంది, ఎప్పటికల్లా డబ్బులు వస్తాయనే విషయం రిపీట్గా ఇవే క్వశ్చన్లు వస్తాయి ఎవరికైనా సరే. ఎప్పుడు లాంచ్ అవుతుంది, ఎప్పటికల్లా డబ్బులు వస్తాయి, ఎంత వస్తాయి, ఈ డౌట్లు అనేవి సహజం అన్నమాట. కాబట్టి నేను చెప్తున్నాను కదా, మనకి దిలాన్ గారు సీఈఓ గారితో ఫోన్ కాల్లో గంట సేపు మాట్లాడిన ఏదైతే అప్పుడు గతంలో అప్డేట్ ఉందో, అంటే ఫోర్ మంత్స్ బ్యాక్, ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే మీకు కొత్త బిజినెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ పూర్తిగా వస్తుంది, అంటే లాంచ్ అవుతుంది. కానీ అది పది రోజుల్లో అవుతుందా, నెలలో అవుతుందా, లేకపోతే ఈ సంవత్సరం ఆఖరిలో అవుతుందా అని తెలియదు అని చెప్పి దిలాన్ సారే చెప్పారు. కానీ ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ బట్టి చూస్తే మనకి త్వరలోనే ఆ కొత్త బిజినెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా మనకు ముందుకు తెస్తారని మనకు అర్థమవుతుంది అన్నమాట. నేను ఇచ్చిన ఇంటిమేషన్ ప్రకారం ఆన్ పేస్కి సంబంధించిందే దీంట్లోకి వస్తుంది, ఆన్ పేస్ కాకపోతే ఇందులో రాదు అని ఇటువంటి ఇన్ఫర్మేషన్ అన్నీ ఇస్తున్నారు కాబట్టి దానికి సంబంధించిన వెబ్సైట్ ఏదో రెడీ చేసి రెడీగా ఉంచినట్టే మనకు అర్థం అవుతుంది. అది మనకి త్వరలో ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. ఇచ్చిన తర్వాత అప్పుడు మనం దాంట్లో రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, ఏంటి కథ అనేది మనం తర్వాత మాట్లాడుకుందాం. ఎవరు కూడా దాని గురించి మళ్ళీ టెన్షన్ పడద్దు, ఓకేనా? ప్రశాంతంగా మీ పనులు మీరు చేసుకొని మనం ముందుకు పోవడం తప్ప ప్రజెంట్ అయితే టెన్షన్ పడి చేసేది ఏమీ లేదు, దానివల్ల ఏది ఏది వరగదన్నమాట. ఓకేనండి, వీడియోలో అయితే ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇటువంటి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. లక్షలు వస్తాయి, కోట్లు వస్తాయని షేర్ చేయమాకండి, పడుకోరు ప్రశాంతంగా వాళ్ళు. ఓకేనా? నిజాలు చెప్పండి, ఒకరోజు రెండు రోజుల్లో వాళ్ళకి బాధ అనిపించవచ్చు, దాని తర్వాత హ్యాపీ. ఎందుకంటే పది రూపాయలు వస్తాయని నేను చెప్పినప్పుడు మీకు వంద వచ్చిందనుకోండి, మీరు నన్ను తిట్టకుండా నేనేమీ ఫీల్ అవను, ఎందుకంటే పది రూపాయలు ఎక్స్పెక్ట్ చేసే వంద వచ్చింది హ్యాపీ. అలా కాకుండా వంద రూపాయలు వస్తాయని నేను మీకు చెప్పాక పది రూపాయలు వచ్చినాయి అనుకోండి, ఈడే వంద అన్నాడు పదే వచ్చిందని నన్ను తిట్టుకుంటారు, అప్పుడు నేను బాధపడతా. ఏ రకంగా తిట్టుకోవాలి? మీరు లాభపడి నన్ను తిట్టుకుంటే నాకు హ్యాపీ, మీరు నష్టపోయి నన్ను తిట్టుకుంటే నాకు బాధ. అది మీరు గమనించాలి, ఓకేనా? కాబట్టి కోట్లు వస్తాయన్న వాళ్ళకి చెప్తున్నాను కదా, ఫ్రీ నా ఐడి ఇస్తాను, ఒక కోటి రూపాయలు నాకు పడేయండి. ఇంకా నేను వీడియోలు చేయను, ఆడియోలు చేయను. Okay, thank you.